Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 84వ సంకీర్తన 4వ చరణాన్ని చదువుదాం. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే ఎవరు ధన్యులు అని ఆలోచిస్తే, భౌతికంగా మనము ఆలోచన చేస్తున్నప్పుడు ధనము కలిగిన వారు, ఆస్తి కలిగిన వారు, ఐశ్వర్యం కలిగిన వారు, ఉద్యోగము కలిగిన వారు, వెండి బంగారాలు కలిగిన వారు, అధికారము కలిగిన వారు, అనేకమైనటువంటి చరచరాస్తులు కలిగిన వారిని వారు ధన్యులు అంటారు. భౌతికమైన జీవితములో ఇలాంటి స్థితి కలిగిన వారిని ధన్యులు అంటారు. పరిశుద్ధ గ్రంథము ఎవరు ధన్యులని తెలియజేస్తుందంటే, చదవబడిన లేఖన భాగములో నీ మందిర ఆవరణములో నివసించువారు ధన్యులు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఈ సంకీర్తన కోరాహు కుమారులు రచించారు. కోరాహు దేవుని సంఘానికి దైవజనులకును వ్యతిరేకంగా లేచి తాను ఒక గుంపును తయారు చేసి తాను తిరుగుబాటు చేసిన కారణము చేత కోరాహును, కోరాహు యొక్క స్నేహితులైనటువంటి దాతాను, అబీరాము 240 మంది దేవుని యొక్క కోపానికి వారు గురైనట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని 250 మందిని భక్షించినందునను, భూమి తన నోరు తెరచి వారిని కోరాహును మృంగివేసినందునను వారు దృష్టాంతములైరి. కోరాహు దేవుని సేవకులకు వ్యతిరేకముగా లేచిన కారణము చేత దేవుని ఉగ్రత అతని మీదకి వచ్చినప్పుడు, భూమి నెరవేర్చినప్పుడు వారందరూ కూడా మరణాన్ని పొందారు. అయితే కోరాహు కుమారులు చనిపోలేదు అని పరిశుద్ధ గ్రంథములో రాయబడ్డది. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. అయితే కోరాహు కుమారులు చావలేదు. కోరాహు కుమారులు చావలేదని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మరి కోరహు కుమారులు ఎందుకు చనిపోలేదు అని అంటే వారు దేవుని మందిరములో ఉన్నారు. వారు దేవుని మందిరములో ఉన్న బలిపీఠాన్ని వారు ఆశ్రయించిన కారణము చేత వారు చనిపోలేదు. అందుకే వారు సంకీర్తనలు రాస్తూ వారు దేవుని మందిరములో నివసించు వారు ధన్యులు అన్నారు. కోరహు కుమారులు సంగీత కళాకారులుగాను, గాయకులుగాను, ద్వార పాలకులుగాను దేవుని మందిరములో వారు నివసించారు. అందుకే వారు కీర్తనలో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు, దేవా నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది, ఎప్పుడు నీ సన్నిధికి నేను వచ్చేదనా, ఎప్పుడు నేను నిన్ను చూచేదనా అని వారు కీర్తనలో రాస్తారు. సహోదరి సహోదరుడా, ఈ దినాన ఎవరైతే దేవుని మందిరమును ఆశ్రయిస్తారో, దేవుని మందిరములో నివసిస్తారో, దేవుని మందిరములో నివసించు వారు ధన్యులు అని దేవుని యొక్క లేఖనం తెలియజేస్తుంది. ఎందుకు అనగా దేవుని మందిరంలో ఉన్న ఆ మహిమ, దేవుని మందిరంలో ఉన్న ఆ ప్రత్యక్షత, దేవుని మందిరంలో ఉన్న ఆ సమృద్ధి, దేవుని మందిరంలో ఉన్న ఆ సంతోషం. సహోదరి సహోదరుడా, ఎవరు ధన్యులు అనంటే దేవుని మందిరములో నివసించువారు ధన్యులు. దేవునికి స్తోత్రం. 84వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుదాం. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు. ఎవరు ధన్యులు అని అంటే దేవుని మందిరములో నివసించువారే ధన్యులు. రెండవదిగా దేవుని వలన బలము పొందిన వారు ధన్యులు. దేవుని వలన బలము ఎలా మనం పొందుతామంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే ఆహారంగా, దేవుని వాక్యాన్ని ఎవరైతే ప్రతిదినము చదువుతారో, ధ్యానిస్తారో, దేవుని వాక్యాన్ని కలిగి జీవిస్తారో, దేవుని వాక్యమే మనలో బలాన్ని కలగచేస్తుంది. అందుకే దేవుని వాక్యము ఆహారముతోను, దేవుని వాక్యము తేనెతోను, దేవుని వాక్యము రొట్టెతోను, దేవుని వాక్యము అనేకమైన వాటితో పోల్చబడినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూసాం. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న దేవుని వాక్యాన్ని మరి చదువుతున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉందా? పరిశుద్ధ గ్రంథములు అంటది, యవనస్తులారా మీరు బలవంతులు. ఎందుకు మీరు బలవంతులంటే దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉందని. ఈరోజు ఎవరి హృదయం యందు దేవుని వాక్యము నిలిచి ఉంటుందో ఆ వాక్యము శక్తి కలిగింది. ఆ వాక్యము మనల్ని బలవంతులుగా చేసేది. ఎవరైతే దేవుని వలన బలం పొందుతారో వారు మాత్రమే ధన్యులు. సహోదరి సహోదరుడా, మనము భౌతికంగా బలహీనులుగా ఉన్న ఆత్మయందు మనము బలవంతులుగా ఉండాలి అని అంటే శరీరానికి ఆహారము ఎంత ప్రాముఖ్యమో అదే రీతిగా ఆత్మీయ జీవితానికి వాక్యము అంత ప్రాముఖ్యమని ఎరిగి ఈ దినము వాక్యమందు మనము నిలిచి ఉన్నట్లు, వాక్యము మనయందు నిలిచినప్పుడే మనము బలవంతులము, శక్తివంతులుగా మార్చబడతాం. ఎవరైతే దేవుని వాక్యమందు నిలిచుంటారో వారే బలవంతులు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 84వ సంకీర్తన 12వ చరణాన్ని చదువుదాం. నీ యందు నమ్మికించు వారు ధన్యులు. ఎవరు ధన్యులు అని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుందంటే, దేవుని మందిరమునందు నివసించువారు ధన్యులని, దేవుని వలన బలము పొందువారు ధన్యులని, మూడవదిగా దేవుని యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, దేవుని మీద ఆధారపడతారో, దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు ధన్యులు. ఎందుకు అనంటే దేవుని యందు మనము నమ్మిక ఉంచినప్పుడు ఆయన ఎన్నడూ మనల్ని సిగ్గుపడనివుడు, ఆయన ఎన్నడూ మనల్ని విడనాడే దేవుడు కాదు. సహోదరి సహోదరుడా, మరి దేవుని యందు మనము నమ్మిక కలిగి జీవిస్తున్నామా, లేక ఈ దినము మన నమ్మిక వేటి మీద ఉంటుందో ఒకసారి మనల్ని మనము ఆలోచన చేసుకోగలిగితే, ఈ దినాన అనేక మంది మూఢనమ్మకాల మీద, అనేకమైన వాటి మీద ఉంచిన నమ్మిక దేవుని యందు ఉంచలేకపోతూ ఉన్నారు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారి జీవితాలు స్థిరపరచబడితే, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు పూర్ణ శాంతి గలవారుగా చేయబడతారు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారి జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, అసాధ్యాలను సాధ్యం చేయగలిగిన దేవుడు. మరి దేవుని యందు నమ్మికుంచు వారే ధన్యులు. ఈ దినాన ఇంత కాలము మీరు వేటి మీద నమ్మికుంచారో, వేటిని నమ్మారో, వేటిని ఆధారం చేసుకున్నారో, ఈ దినమైన ప్రభు యందు నమ్మికుంచండి. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ భవిష్యత్తులో, మీ వ్యాపారాల్లో, మీ ప్రతి పరిస్థితుల్లో మీరు దేవుని యందు నమ్మికుంచితే దేవుడు మీ జీవితాల్లో ధన్యకరమైన కార్యాలను దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే పరిశుద్ధ గ్రంథం అంటుంది, ఇట్టి స్థితి గలవారు ధన్యులు. ఎట్టి స్థితి గలవారు? దేవుని మందిరము యందు నివసించువారు, దేవుని వలన బలం పొందినవారు, దేవుని యందు నమ్మికుంచిన వారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవుని యందు నమ్మికుంచండి, దేవుని మీద ఆధారపడండి. మీ జీవితాల్లో అతి ధన్యకరమైనటువంటి కార్యాలను ప్రభువు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా ప్రియులైన వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ ఉదయకాలము నీ మెల్లని స్వరము చేత మీ దైవికమైన స్పర్శను వారికి కలగచేసి వారి జీవితాలలో మీ యందు నమ్మిక కలిగి మీ వలన బలము పొంది మీ మందిరములో నివసించగలిగినట్లు అటు దైవికమైన కృపను వారికి మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితుల నుండి మీరే విడుదల కలగచేసి వారి జీవితంలో గొప్ప నమ్మిక, విశ్వాసాన్ని మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల నుండి మీరే విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాను. బలహీనులను మీరు ముట్టండి, స్వస్థపరచండి నైనా. ప్రార్థన అవసరం కోరిన వారందరి ఎడల మీరే మేలు చేసి మహిమ పొందమని, ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారందరి జీవితాల్లో మీరే గొప్ప కార్యాలు చేసి అతి ధన్యకరమైన జీవితాలను మాకు ప్రసాదించి ఆ నిత్యత్వములో మేము చేరు వరకు మీరే ఇమ్మానుయేలు దేవుడిగా ఉండి మమ్మల్ని నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.